హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మినిమం పెన్షన్ భారీగా పెంపు. వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని మన ఛానల్ ద్వారా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సుదీర్ఘకాలంగా దాదాపు రెండు దశాబ్దాల పాటు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు మినిమం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో చివరిసారిగా మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ పూర్వపరాల్లోకి వెళ్ళినట్లయితే భారతదేశంలో అతిపెద్ద సామాజిక భద్రతా కార్యక్రమాలలో ఒకటి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్. ఇది ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అధికారంలో ఉంది. ఈ పథకం కింద ఉద్యోగులు నెలవారీ పెన్షన్ పొందుతారు. ఇది వారి జీతం మరియు సర్వీసు పొడవు ఆధారంగా నిర్ణయించబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారున ప్రవేశపెట్టిన ఈపీఎస్ వ్యవస్థీకృత రంగ కార్మికులకు పదవీ విరమణకు మించి స్థిరమైన ఆదాయాన్ని అందించడానికి ఉద్దేశించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో EPFO ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద వేతన పరిమితిని పదిహేను వేలు నుండి ఇరవై ఒక్క వెయ్యికు పెంచాలని ప్రతిపాదించింది. దీని ద్వారా ఈపీఎఫ్ఓ పెన్షన్ పెంపు గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద గరిష్ట పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందలు. కొత్త పరిమితిని అమలు చేస్తే అది పదివేల యాభైకి చేరుకుంటుంది. అలాగే ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఎన్ఏసి కనీస పెన్షన్ వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ఇప్పటికే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు మేరకు హయ్యర్ పెన్షన్లు అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సుమారు ఒక లక్ష అరవై ఐదు వేల మంది హయ్యర్ పెన్షన్ కోసం తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్లు లభించాయి. మరోవైపు హయ్యర్ పెన్షన్తో పాటు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని పెన్షనర్లు చేస్తున్న డిమాండ్ జాతీయ స్థాయిలో ప్రతిరోజు వార్తల్లో నిలుస్తుంది. ఇప్పటికే ఈ విషయంపైన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇదిలా ఉంటే ఉద్యోగుల provident fund, pension group insurance ప్లాన్ల కింద దాదాపు ఏడు కోట్ల మంది క్రియాశీల సహకారులు కష్టపడి సంపాదించిన డబ్బుకు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ బాధ్యత వహిస్తుంది. శ్రామిక శక్తి పెరుగుతూనే ఉన్నందున ఈ సంఖ్య క్రమంగా పెరుగుతుంది.